Warren Wiersbe అనేటటువంటి గొప్ప బైబుల్ పండితుడు యొక్క అభిప్రాయం ఏమిటంటే, యోనాతాను ఖచ్చితంగా దావీదు కంటే 20 నుంచి 25 సంవత్సరాలు పెద్దవాడై ఉంటాడు. కానీ దయచేసి గమనించండి, దావీదుకు కావాల్సింది ఒక స్నేహితుడు, తన మనసును అర్థం చేసుకునేవాడు, తనకు అండగా నిలబడగలిగిన వాడు. దేవుడు అతనికి ఒక మంచి స్నేహితుని తీసుకొచ్చి ఇచ్చాడు. స్నేహితునిగా భావించానని బైబిల్లో ఉంది. కాబట్టి తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, సహోదరి సహోదరులు, నీకంటే వయసులో కాస్త అనుభవం కలిగినటువంటి వ్యక్తి నీకు ఒక అన్నగాను, ఒక అక్కగాను, ఒక స్నేహితునిగాను ఉండడం తప్పేమీ కాదు. మనకున్న నైజం ఏమిటంటే, మన ఈడు వాళ్ళతోనే మనం స్నేహం చేయాలి, వాళ్ళతోనే మన మనసు విప్పి పంచుకోవాలి అని చెప్పి ఆశపడుతూ ఉంటాం. ఎందుకని? వాళ్ళతో పంచుకుంటే మనకున్న కష్టాలు ఏమిటో, మనకున్న శోధనలు ఏమిటంటే మన ఈడు వాళ్ళతో పంచుకుంటే బాగుంటుంది అనుకుంటాం. కానీ నువ్వు ఏ శోధనలు గుండా వెళ్తున్నావో, ఏ విషయంలో పడిపోతున్నావో, నీతో పాటు ఉన్నటువంటి వాళ్ళు పడుతుంటారుగా, వాళ్ళు ఆ విధంగా శోధించబడుతున్నారుగా, వాళ్ళు ఆ విధంగా ఓడిపోతూ ఉన్నారుగా. కాబట్టి వాస్తవంగా నువ్వు జయించాలి అంటే, నీ జీవితంలో నువ్వు మంచి భవిష్యత్తు పొందుకోవాలంటే, జాగ్రత్తలు తీసుకోవాలంటే, నీకంటే అనుభవం కలిగిన వాళ్ళు నీకు స్నేహితులుగా ఉండడము మంచిది. దేవుడు ఏం చేశాడో తెలుసా? దావీదుకు ఒక స్నేహితునిచ్చాడు. యుద్ధములో ఆరితేరినవాడు, అనుభవం కలిగినవాడు, ఆత్మీయత కలిగినవాడు, అర్థం చేసుకోగలిగినవాడు, ఆప్తుడు. దేవుడు తీసుకొచ్చి దావీదుకు తోడుగా ఇచ్చాడు. యోనాతాను దావీదును స్నేహితునిగా భావించాడు. పౌలున్నాడు. పౌలుకు దేవుడు తిమోతిని తనతో పాటు జతపనివానిగా ఇచ్చాడు. పౌలు చాలా పెద్దవాడు, తిమోతి కుర్రవాడు. కానీ కుర్రవాడిని తీసుకొచ్చి దేవుడు పౌలుకు అటాచ్ చేశాడు. పౌలు దగ్గర తిమోతి పాఠాలు నేర్చుకున్నాడు, అద్భుతమైన ఆత్మీయ పాఠాలు నేర్చుకున్నాడు. ఎంత అద్భుతమైన పాఠాలు తెలుసా? పౌలు చచ్చిపోయే సమయం వచ్చినప్పుడు తన మదిలో మెదిలిన వ్యక్తి ఎవరో తెలుసా మీకు? తిమోతి. పౌలు రాసిన చిట్ట చివరి పత్రిక ఏమిటో తెలుసా మీకు? తిమోతికి రాసిన పత్రిక. అది వాస్తవంగా పత్రిక కాదు, అది వాస్తవంగా పర్సనల్ లెటర్. చచ్చిపోతున్న ఒక అపోస్తులుడు, చనిపోతున్న ఒక గొప్ప సేవకుడు తన సేవను ఒక కుర్రవానికి అప్పగిస్తూ రాసినటువంటి ఉత్తరం రెండవ తిమోతి, అనగా తిమోతికి రాసిన రెండవ పత్రిక. ప్రియ సహోదరి సహోదరులు, మోషే చాలా పెద్దవాడు, యెహోషువ యవనస్తుడు. అలాంటి మోషే, అనుభవం కలిగిన మోషేకు అనుభవం కావలసినటువంటి యెహోషువను దేవుడు జతపరిచాడు. అనుభవం కలిగినటువంటి మోషే దగ్గర అనుభవం కోరుకుంటున్న యెహోషువ నమ్మకమైనటువంటి సేవకునిగా సహాయపడుతూ వచ్చాడు. ఏలియా చాలా పెద్దవాడు, ఎలీషా చిన్నవాడు. పెద్దవాడైనటువంటి ఎలీషా దగ్గర చిన్నవాడైనటువంటి యవ్వనస్తుడైనటువంటి ఎలీషాను తీసుకొచ్చి ఇచ్చాడు.
ఎలీషా తనకంటే చాలా పెద్దవాడైనటువంటి ఏలియా దగ్గర ఆత్మీయ పాఠాలు నేర్చుకున్నాడు, అనుభవంతో కూడిన పాఠాలు నేర్చుకున్నాడు. చాలా సందర్భాల్లో మనం ఏం కోరుకుంటామంటే మన ఏజ్ వాళ్ళని మనం కోరుకుంటాం, వాడు పడితే మనం పడతాం. మనకంటే కాస్త అనుభవం కలిగిన వాళ్ళు, వయసులో పెద్దవాళ్ళతో మనం సహవాసం కలిగి ఉంటే మనం బహు జాగ్రత్తగా ఉంటాం. దావీదునకు దేవుడు ఒక స్నేహితుణ్ణిచ్చాడు. ఎవరో తెలుసు? అనుభవం కలిగిన స్నేహితుణ్ణి, అనుభవం కలిగిన ఆత్మీయుణ్ణి, తనకు అండగా నిలబడగలిగిన, తనకు సలహాలు ఇవ్వగలిగిన, మంచి చెడులు చెప్పగలిగిన ఓ మంచి స్నేహితుణ్ణి దేవుడు దావీదుకిచ్చాడు. ఈరోజు నీ జీవితంలో మంచి చెడులు తెలుసుకోవాలి, ఆత్మీయ జీవితంలో బహు జాగ్రత్తగా జీవించాలి, సేవను బహు జాగ్రత్తగా కట్టుకోవాలి, సంఘాన్ని బహు జాగ్రత్తగా కాపాడుకోవాలి అని ఆశపడుతున్నట్లయితే నీ ఏజ్ గ్రూప్ వాళ్ళతో స్నేహం చేసే ప్రయత్నం చేయమాకు. నీ ఏజ్ గ్రూప్ వాళ్ళతో నీకున్న సేవకు సంబంధించినటువంటి భారాలు, బాధ్యతలు, కష్టాలు, శోధనలు, పరీక్షలు వాళ్ళతో చెప్పుకోవడం వల్ల ప్రయోజనం లేదు. ఎందుకంటే నీకెంత అనుభవం ఉందో వాళ్ళకి అంతే అనుభవం ఉంది. కావాల్సింది ఎవరో తెలుసా? నీకంటే అనుభవం కలిగిన వాళ్ళు, నీకంటే ముందుగా అదే సేవా జీవితంలో అదే బాటలో ప్రయాణం చేస్తూ ఎన్నో ఆటుపోట్ల గుండా వెళ్ళి, ఎన్నో పోరాటాల గుండా వెళ్ళి, పరీక్షల గుండా వెళ్ళి వాటన్నిటినీ జయించి ముందుకు సాగేటటువంటి అనుభవం కలిగినటువంటి వారితో సహవాసం కలిగి ఉండడం చాలా మంచిది. మరి నా సంగతి ఏమిటి? నా జీవితంలో నేను నేర్చుకుంది అది. నాకంటే వయసులో పెద్దవాళ్ళు, సేవలో అనుభవం కలిగిన వాళ్ళు. నేను ఏదైనా పొరపాటు చేస్తున్నాను, పొరపాటు నిర్ణయం తీసుకుంటున్నా, బాబూ నువ్వు చేస్తుంది బహుశా సరైంది కాదేమో, ఒకసారి ఆలోచించు అని చెప్పగలిగిన వారిని దేవుడు నాకు ఇచ్చాడు. దావీదుకు చాలా కాలం సరైనటువంటి స్నేహితులు లేరండి. ఒంటరితనంతో ఆదరించే వాళ్ళు లేని సమయంలో ఎవరో ఒకరితో స్నేహం చేసేద్దాం, కనీసం ఎవరో ఒక అమ్మాయినన్నా గర్ల్ ఫ్రెండ్గా పెట్టుకుందాం అనే ఆలోచన దావీదు ఎప్పుడూ రానివ్వలేదండి. ఏ రోజైతే దేవుడు నాకు ఒక మంచి స్నేహితుడిని ఇస్తాడో అప్పుడే నేను ఆ స్నేహితుడిని కలిగి ఉంటాను. దావీదుకు అద్భుతమైన స్నేహితుణ్ణి, వయసులో పెద్దవాడు, అనుభవం కలిగిన వాడు యోనాతాన్ని దేవుడు దావీదుకు స్నేహితునిగా ఇచ్చాడు. వయసులో పెద్దది, అద్భుతమైన ఆత్మీయత, అనుభవం కలిగినటువంటి ఎలిజబెత్ అనే ఆత్మీయురాలు మరియకు స్నేహితురాలుగా, మనసు విప్పి చెప్పుకోవడానికి అండగా నిలబడే ఆత్మీయురాలుగా ఎలిజబెత్నిచ్చాడండి. మరి నీ సంగతి ఏమిటి? ఈరోజు ప్రార్థన చేయి, ప్రభువా నా ఆత్మీయతను పాడు చేసే, నా సేవను తప్పుదారి పట్టించే, రాంగ్ డైరెక్షన్ ఇచ్చే, నన్ను ఇబ్బందులు పాలు చేసే వాళ్ళెవ్వరూ కూడా నాకు స్నేహితులుగా ఉండడానికి వీల్లేదు ప్రభువా. నీ చిత్తానుసారమైన ఆత్మీయులను, స్నేహితులను నా జీవితంలో, సేవలో, కుటుంబంలో ప్రవేశపెట్టు ప్రభువా. ఇది చాలా ప్రాముఖ్యమైన ప్రార్థన. చేద్దాం రండి.
మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, తగిన సమయంలో దావీదుకు తోడుగా ఉండడానికి, అండగా ఉండడానికి, ఆలోచన చెప్పడానికి, ఆదరించడానికి యోనాతానును ప్రభువా నువ్వు అనుగ్రహించావు. మేము అనుకున్నాం యోనాతాను దావీదు వయసు కలవాడు, ఈడు కలవాడు, కానీ నువ్వు మహాజ్ఞానివి నాయన. మేము అనుకున్నది వేరు, కానీ అసలు జరిగింది అక్కడ వేరు. అద్భుతమైన ఆత్మీయుణ్ణి, అనుభవం కలిగిన ఆత్మీయుణ్ణి, అన్నీ తెలిసిన ఆత్మీయుణ్ణి, ఆదరించగలిగిన ఆత్మీయుణ్ణి, అండగా నిలబడగలిగిన ఆత్మీయుణ్ణి, ఆదుకోగలిగిన ఆత్మీయుణ్ణి, ఆలోచన చెప్పగలిగిన ఆత్మీయుణ్ణి దావీదుకి ఇచ్చావు నాయన. మాకు కూడా దయచేయ్యా. అలాగే ప్రభువా, కుటుంబ గౌరవాన్ని, సేవను, సాక్ష్యాన్ని, సంఘాన్ని కాపాడుకునేలా ఉన్న సహాయం చేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా కామెంట్ పెట్టండి, 10 మందికి షేర్ చేయమని మనం చేస్తూ రేపు మళ్ళీ కలుసుకుందాం.